హైదరాబాద్ ఘట్కేసర్లో దారుణం. కన్న తండ్రినే చంపి సెకండ్ షో సినిమాకి వెళ్ళిన కూతురు పచ్చి డెడ్ బాడీ ఎదులాబాద్ చెరువులో పడేశారు. వివరాల్లోకి వెళ్తే వడ్లూరు లింగం తన భార్య పిల్లలతో ఘట్కేసర్లో నివాసం ఉంటున్నారు. వాళ్ళకి ఇద్దరు కుమార్తెలు. అయితే పెద్ద కుమార్తె మనీషాకి వివాహం జరిగింది. ఆమె తన భర్త స్నేహితుడైన మహమ్మద్ జావీద్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. అది తెలిసిన భర్త వదిలేశాడు. అప్పటి నుంచి మనీషా జావీద్తో మౌలాల్లో ఉంటుంది. ఇది తెలిసిన లింగం తరచూ గొడవ పడేవాడు. ఈ మధ్యకాలంలో తన అమ్మతో కూడా గొడవ పడ్డాడని తల్లి కూతురికి చెప్పింది. అది తెలిసిన కూతురు ఈ నెల ఐదున ఇంటికి వచ్చి తన తల్లికి నిద్ర మాత్రలు ఇచ్చి లింగం తాగే కళ్ళులో కలిపి ఇవ్వమని చెప్పింది. లింగం నిద్రలోకి జారుకోగానే దిండుతో తల్లి శారద, మనీషా, జావేద్ ఊపిరాడక చేసి చంపేశారు. తర్వాత సెకండ్ షోకి వెళ్ళి తిరిగి క్యాబ్ బుక్ చేసి కళ్ళు తాగి ఉన్నాడని క్యాబ్ డ్రైవర్ని నమ్మించి హైదరాబాద్లో దిగారు. అక్కడి నుండి చెరువు దగ్గరికి తీసుకెళ్లి పడేశారు. ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు పోలీసులు.